హనుమాన్ జయంతి సందర్భంగా గురువారం రోజున మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం మేదర్పేట భక్త హనుమాన్ ఆలయంలో హనుమాన్ సేవా సమితి ఆధ్వర్యంలో నూట ఎనిమిది రోజులు హనుమాన్ దీక్షలో ఉన్న కుర్సింగ్ అరుణ్ స్వామి ఆధ్వర్యంలో నూట ఎనిమిది హనుమాన్ చాలీసా పారాయణం కార్యక్రమాన్ని నిర్వహించారు. హనుమాన్ భక్తులు మండలంలోని వివిధ గ్రామాల నుండి పెద్ద సంఖ్యలో పాల్గొని నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేసి అన్నప్రసాదం స్వీకరించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమ నిర్వాహకులు అరుణ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు గడ్డం త్రిమూర్తులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దండేపల్లి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వేణు, మండలంలోని ఆర్యవైశ్యులు, హనుమాన్ భక్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
असुर संहारे, रामचंद्र के काज सवारे, लाय सजीवन लगन जियाए, श्री रघुवीर उर लाए, रघुपति गिरि बहुत बड़ाई, कहाँ भरत सम तुम प्रिय भाई, सहस वदन तुम रोज सगावै, अस कति श्रीपति कंठ लगावै, सनकादिक।
రోజు హనుమాన్ జయంతి సందర్భంగా మేదర్పేట హనుమాన్ టెంపుల్లో నూట ఎనిమిది నూట ఎనిమిది సార్లు చాలీసా పారాయణం చేశాము. ఇది అరుణ్ స్వామి నూట ఎనిమిది రోజులు దీక్ష తీసుకొని ఈ రోజుకి లాస్ట్ నూట ఇరవై ఒక రోజు లాస్ట్. ఈరోజు నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేశాము. ఇందుకు మేదర్పేట భక్తులు, చుట్టుపక్కన ఊర్ల వాళ్ళు, మంచిర్యాల నుండి అందరూ భక్తులు వచ్చారు. అందుకు చాలా సంతోషం. మాతలు కూడా చాలా వచ్చారు. ఇది సంతోషం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేడు కలియుగంలో మన సమాజంలో మన హిందుత్వాన్ని నిరూపించుకోవడానికి సమయం బాగా అవసరం ఉంది. లోక కళ్యాణార్థమై మన అరుణ్ కుర్సంగి స్వామి మేదరిపేట గ్రామంలో నూట ఎనిమిది రోజులు దీక్ష తీసుకున్నారు. దానికి గాను తను మండలం నుంచి, చుట్టుపక్కల గ్రామాల నుంచి, మంచిర్యాల నుంచి కానీ భక్తులను ఇన్వైట్ చేసి నూట ఎనిమిది సార్ల హనుమాన్ చాలీసా పారాయణాన్ని చేశారు. ఈ లోక కళ్యాణ కళ్యాణార్థమై చేసే ఈ హనుమాన్ చాలీసా ప్రతి ఇంట, ప్రతి ఊర్లో, ఇంటింట ఊరూరా మ్యాక్సిమంగా ఏడెనిమిది ఊళ్ళలో చేసినట్టు నాకు అనిపిస్తున్నది. మనమైతే ఇంకా కూడా ఎవరికి తోచినంత వారు హనుమాన్ చాలీసా పారాయణాన్ని ఇంటింట కానీ ఊరూరా కానీ చేసి ఇలాంటి కార్యక్రమాల్ని విజయవంతం చేయగలరు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రూపేణా ధన రూపేణా మరి వాళ్ళు సహాయం చేయడం జరిగింది. అందులో భాగంగా నేను కూడా ఒక ఐదు వేల ఒక వంద పదహారు రూపాయలు ఈ కార్యక్రమానికి నేను ఇస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఇస్తున్నా. స్వామివారి కృపకు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ పాత్రలు కాగలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఈ ఈ యొక్క హనుమాన్ చాలీసా నూట ఎనిమిది పారాయణలు నన్ను కూడా భాగస్వామ్యం చేసింది. నా వంతు కూడా పదకొండు ఇరవై ఒక్క చాలీసా చేసినందుకు నాకు కూడా ఆనందంగా ఉందని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పూర్తిగా మండల దీక్ష అనేది తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, కానీ మీరు బొత్తి ఐదు రోజుల్లో తీసుకు అనేది ఇది కరెక్ట్ కాదు స్వామి, మీరు ఏమని అనుకున్నా అని చెప్పేసి నేను అదే రోజు వాళ్ళ సాగుతుంటే వాళ్ళు విన్నవాళ్ళు విన్నరు, విననోళ్ళు మా ఇష్టం అని చెప్పేసి మాట్లాడారు. కానీ ఈ రోజు నూట ఎనిమిది రోజుల సంపూర్ణ దీక్ష తీసుకోవడం అనేది ఒక సాధారణమైనటువంటి విషయం కాదు. ఇది అసాధారణంగా చాలా మంది అరుదుగా తీసుకున్నటువంటి ఈ దీక్షను పరిపూర్ణంగా భక్తి శ్రద్ధలతోటి ఎండ వాన చలికి తట్టుకొని మరి నూట ఎనిమిది రోజుల దీక్షను చేయడం జరిగింది. ఇది తన ఒక వ్యక్తిగతంగానే తీసుకున్నటువంటి దీక్ష కాదు. ఈ చుట్టుపక్కల గ్రామాలకు, మేదరిపేట గ్రామానికి ఈ యొక్క ఆంజనేయ స్వామిని నూట ఎనిమిది రోజుల దీక్షాకాలంతో పాటు ఈ ఆంజనేయ స్వామికి నిత్య పూజలు అందించినందుకు ఆ యొక్క పూజా ప్రతిఫలం ఈ మాదిరిపేట గ్రామంలో ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి, అక్కలకు, చెల్లెలకు, అందరికీ, అన్నలకు, తమ్ముళ్ళందరికీ ఆ దీక్ష ఫలం దక్కి హనుమత్ కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేటికి అరుణ్ కుర్సింగా నూట ఎనిమిది రోజుల సంపూర్ణ దీక్ష ఈనాటితోటి దీక్షాకాలం పూర్తవుతున్న సందర్భంగా మేదరిపేట హనుమాన్ దేవాలయం వద్ద నూట ఎనిమిది చాలీసా పారాయణం చేయడం అనేది, దాంట్లో మనందరం పాలు పంచుకోవడం అనేది మనందరి అదృష్టంగా భావించాలి. ఇలాంటి కఠినమైనటువంటి దీక్షను అరుణు తన చాలా మంది హనుమాన్ దీక్ష పరలో ఉన్నాం. మరి నాడు నలభై ఒక్క రోజుల దీక్ష తీసుకుంటేనే కఠినమైనటువంటి దీక్షగా భావించి అది రాను రాను చాలా మంది భక్తులు ఇరవై ఒకటికి పదకొండు రోజులకు మొన్న నేను ధర్మపురి ఆలయాన్ని దర్శనానికి పోతే ఒక ఐదుగురు సాములు కొత్త బట్టలు వేసుకొని కనిపించారు. ఈయనని వేసుకున్నారా స్వామి అంటే ఈయనని వేసుకున్నాడు, మరి ఐదు రోజుల జయంతి ఉంది, పెద్ద జయంతి కంటే కాదు కాదు మేము ఐదు రోజుల దీక్షని తీసుకున్నాం అని చెప్పేసి అన్నారు. అరే ఇదేంది స్వామి ఇంత బుద్ధి అధ్వానం అవుతుంది రాను రాను, ఐదు రోజుల దీక్ష ఏంది, ఐదు రోజుల దీక్ష దీక్షకు ఈ వేషాలు ఎందుకు, ఈ బట్ట వల్ల కొనుక్కునేందుకు, ఇదంతా పెద్ద భాగవతం వేషం వేసినట్టయితే అట్లా కాదు. కనీసం దీక్ష.
నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణం విజయవంతం చేసిన మా మెసేజ్ లెటర్ నాకు సహకారం అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతమంది ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ.